హలో ఫ్రెండ్స్, ఈరోజు మినీ వ్లాగ్లో బోన్స్ స్ట్రాంగ్గా ఉండి జాయింట్ పెయిన్స్ తగ్గడం కోసము మునగాకు కారపొడిని హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునగాకుని నీట్గా వాష్ చేసుకుని నీరు లేకుండా ఆరబెట్టుకొని స్టవ్ ఆన్ చేసి బాండీలోని క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఈ పొడి టేస్టీగా ఉండడం కోసము అదే బాండీలోని నువ్వులు 2-3 టీ స్పూన్లు ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు, రాళ్ళుప్పును వేసుకోండి. తేమ పోయే వరకు ఫ్రై చేసుకొని అలానే అవి తీసేసి మరొక బౌల్లో వేసుకొని అదే బాండిలో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, మిరియాలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఎండుమిరపకాయలు తక్కువగా వేసాను కనుక మిరియాలు వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా లాస్ట్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని పౌడర్లా తయారు చేసి ఒక జార్లో వేసుకుంటే టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా హెల్తీగా తినేయొచ్చు. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for.